హాయ్ గైస్, ఇప్పుడైతే మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన కొత్త అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఏంటి కొత్త అప్డేట్ అంటే, ఏవైతే రిజిస్టర్ కాని నెంబర్స్ ఉంటాయో, ఏవైతే అన్వాంటెడ్ నెంబర్స్ ఉంటాయో, వీటి నుంచి మనకి కాల్స్ వస్తాయి కదా. సో వీటిని చెక్ పెట్టేందుకైతే ఈ కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే, సో కొన్ని సిరీస్ నెంబర్లు అయితే తీసుకురావడానికి అయితే వీళ్ళు నిర్ణయించడం జరిగిందనమాట. సో ఏంటి సిరీస్ నెంబర్స్ అంటే, మార్కెటింగ్ కాల్స్ ఉంటాయి కదా, వాటికైతే 140, అలాగే సర్వీస్ కాల్స్ ఉంటాయి కదా, వీటికైతే 160, అలాగే ఏవైతే గవర్నమెంట్ ఏజెన్సీ ఉంటాయో కాల్స్ వాటికైతే 111 సిరీస్ నెంబర్ అయితే ఇవ్వడానికి అయితే వీళ్ళైతే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుందన్నమాట. సో అండ్ అలాగే వీటి యొక్క ఐడెంటిటీ వీలైతే టెలికాం ఏవైతే టెలికాం సంస్థలు ఉంటాయో వీటికైతే చెప్పమని అయితే వీళ్ళు చెప్పారు. సో అలాగే వీళ్ళైతే స్పామ్ కాల్స్కి అయితే బాధ్యత వహించడానికి వీళ్ళైతే యోచిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. సో ఈ అప్డేట్ ద్వారా మనమైతే స్పామ్ కాల్స్కి చెక్ పెట్టవచ్చు అనమాట. ఎందుకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.